హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం ఒక సింపుల్ స్వీట్ రెసిపీని అయితే తయారు చేసుకుంటున్నాం. ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసే పని లేకుండా చాలా సింపుల్గా మనం ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ స్వీట్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా ఈ స్వీట్ని మనం తయారు చేసుకోవడానికి ఇలా మనము ఒక కప్పు దాకా పుట్నాల పప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పుట్నాల పప్పుని ఇలా మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఇలా ఈ పుట్నాల పప్పును మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో పావు కప్పు దాకా ఇందులోకి కాజు వేసుకోవాలి. ఇలా ఇందులోకి కాజు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 10-11 దాకా ఇందులోకి మనము బాదం పప్పులు కూడా వేసుకోవాలి. ఇలా ఇందులోకి బాదం పప్పులు వేసుకున్న తర్వాత 2 ఇలాచీలు కూడా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మనము బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సేమ్ అదే కప్తో హాఫ్ కప్పు దాకా ఇందులోకి పంచదార వేసుకోవాలి. ఇలా ఇందులోకి మనము పంచదార కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మనము ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ పౌడర్ని అంతా ఇలా మనము ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఇందులోకి ఒక పావు కప్పు దాకా మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇలా ఇందులోకి మిల్క్ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా మనము బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీకు కావాలంటే ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కాచి చల్లార్చుకున్న పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఇందులోకి పాలంతా మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూనే కలుపుకోవాలి. ఇందులో మనం పంచదార కూడా వేసాం కాబట్టి తడి వస్తుంది. అందుకని మనం ఇందులోకి కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఈ పిండినంతా మనము చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము చక్కగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అంతా కలుపుకొని కాసేపు ఇలా మనము పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ఒక ప్లేట్ తీసుకుందాం. ఇప్పుడు ఈ ప్లేట్కి ఇలా మనము కాస్త నెయ్యి అప్లై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనము నెయ్యి అప్లై చేసుకుని ఈ ప్లేట్లోకి మనం కలిపెట్టుకుని ఈ పిండిని ఇలా మనము ఈ ప్లేట్లోకి పెట్టుకొని ఈవెన్గా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం ఈ ప్లేట్లోకి అంతా ఈ పిండిని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాజు బాదంలు కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ కాజు బాదంలు కూడా వేసుకొని ఇలా మనము ఒకసారి చేత్తో అంతా ప్రెస్ చేయాలి. ఈ విధంగా ప్రెస్ చేయడం వల్ల ఈ పప్పులన్నీ ఊడిపోకుండా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా అంతా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక ప్లేట్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ప్లేట్లోకి మనం తయారు చేసుకుని స్వీట్ని ఇలా మనము టర్న్ చేసుకోవాలి. ఇలా ఈ స్వీట్ని మనం ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక చాక్ తీసుకుని మనకు కావాల్సిన సైజులో మనము ఈ స్వీట్ని మనం కట్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా మనం ఈ స్వీట్ని అంతా ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ అయితే తయారైపోతుంది. నోట్లో వేసుకోగానే వెన్నలాగా కరిగిపోయే స్వీట్ అయితే చాలా సింపుల్గా మనమైతే తయారు చేసుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసే పని లేకుండా చాలా ఈజీగా తయారు చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.